ఓం రవయే నమః. ఓం సూర్యాయ నమః.
మహాసూర్య వందనం. ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత నేను ఉదయాన్నే ఇంటిపై నుంచి కిందకి దిగుతూ ఆ చుట్టుపక్కల చూసినప్పుడు ఒక ఆశ్చర్యం చూశాను, ఒక అద్భుతం. ఒక పిల్లవాడు వాళ్ళ చెల్లెళ్ళిద్దరితో సూర్య నమస్కారాలు చేయటం నేను గమనించాను. ఎవరు వీళ్ళు, ఏమిటి ఇంత శ్రద్ధగా చేస్తున్నారని చెప్పేసి నేను వాళ్ళ ఇంటికి వెళ్ళటం జరిగింది. అయితే నేను వెళ్ళేసరికి ఒక చెల్లి సిగ్గుపడుతూ పారిపోయింది. వాళ్ళు చేస్తూ ఉన్నారు సూర్య నమస్కారాలు. గౌరవ కలెక్టర్ శ్రీ ఏఎస్ దినేష్ కుమార్ గారు సంకల్పించిన ఈ మహాసూర్య వందనానికి నిజమైన ప్రతిఫలం వచ్చిందని నాకు అనిపించింది. మీరు చూ కింద వేసుకొని చెయ్యాలి, ఏదన్నా కింద పట్టానో ఏదో ఒకటి వేసుకోవాలి, నేల మీద చేయకూడదు.
Venkata Sai Sandeep, seventh class section in P V R boys high school. Patanjali Srinivas Guruji వచ్చి చెప్పడం వల్ల మేము పోలీస్ గ్రౌండ్కి వెళ్ళి అక్కడ నూట ఎనిమిది సార్లు నూట ఎనిమిది సార్లు సూర్య నమస్కారం చేయడం వల్ల నాకు చాలా ఆనందం వేసింది. ఇంకా అప్పటి నుంచి ప్రతిరోజు చేయాలని నేను రోజు ఇలాగే వచ్చి చేస్తూ ఉంటాను. సూర్య నమస్కారం చేయడం వల్ల నాకు చాలా ఆరోగ్యంగా ఉంది, మలబద్ధకం దూరమైంది. అలాగే సూర్య నమస్కారం చేయడం వల్ల క్లాసులో ఇంతకుముందు చాలా బద్ధకస్తుడిగా ఉండేవాడిని, ఇప్పుడు చాలా యాక్టివ్గా ఉంటున్నాను. లెసన్స్ అన్ని వింటున్నాను, ఇచ్చిన హోంవర్క్ అన్ని చేస్తూ ఉంటున్నాను.